హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇప్పుడు వచ్చేసి రిప్కా వచ్చేసి రేపు సండే ఈస్టర్ పండగ అనమాట. అందుకని ఇల్లంతా శుభ్రం చేసుకుంటుంది చూడండి.
ఈస్టర్ అంటే అందనే తెలీదు, ఈస్టర్ అంటారు.
ఈస్టర్ అంట రేపు ఆదివారం పండగ, అందుకని శుభ్రం చేసి బెడ్ అంతా తీసేసి ఊడ్చి మంచం కింద ఊడ్చి పోకలన్నీ తీసుకొని ఏది కట్టుకోవాలనేది చూసుకుంటుంది.
అమ్మా ఏం కట్టుకోవాలని కాదులే, మడతేసి పెట్టుకుంటున్నా కానీ
మడతేసి పెట్టుకో అంటే మడతలు ఉన్నదే మళ్ళీ తీసేసి మడతలు పెట్టుకొని మెడలో పెట్టుకోవాలంట. ఇల్లంతా చిందరబందర చేసింది చూడండి ఒకసారి చూశారుగా మళ్ళా మొత్తం చూడండి. కసుపు మంచం కింద ఉన్న కసుపు అదంతా
నేను పోయి లోపల క్లీన్ చేసి వచ్చింది.
యాడిపోయింది
లోపలే పోయి ఊడ్చుకుని వచ్చి అవన్నీ తీసుకున్నాను.
మంచం కింద నువ్వు దూరిందా?
నేను దూరి అవన్నీ తీసుకొచ్చి ఊడ్చి వచ్చిన అమ్మ అడుగు అంతే కదమ్మా.
అయితే నువ్వు ఇప్పుడు ఎన్ని ఎందుకు మేము తీసేదా?
మడతేసి మళ్ళీ శుభ్రంగా పెట్టుకుంటా, క్లీన్ చేసుకుంటున్నా. అన్నీ మన కబోర్డ్ల గుడ్లు, బీరువాల గుడ్లు అన్నీ మడతేసి పెట్టుకోవాలి.
ఒకసారి చూడండి కోకలు అన్ని నేను తీసి ఇచ్చిన కోకలు అయ్యని
అవును, ఆరేస్తే తీసుకొచ్చి ఇంట్లో వేసిండు, అన్నీ తీసిచ్చిండు.
నేను తీసి ఇంకెవరు తీసిస్తాం?
వాటిల్లో ఎన్ని తీసి ఇచ్చినా చెప్పి
అమ్మా అమ్మా ఇది కొత్త కొత్త రోజులు అవుతుంది.
అన్ని నేను తీసినాయే కదా. చూడండి ఫ్రెండ్స్, నేను తీసిస్తే నేను తీసేయలేదు అంటుంది.
పండగకే తీసిడు కానీ మామూలుగా కాకపోతే రెండు చీరలు తీసి ఇచ్చిండు పెళ్ళి అయినాక. అవి కూడా చూపిస్తా ఉండండి. వాటిల్లో ఇంకేం తీసి ఇచ్చిండో చూపిమన్నా మర్చిపో.
ఇవన్నీ నేనే తీసిచ్చింది.
ఈ
తీరా తీరా తీరా. సో ఫ్రెండ్స్ చూడండి, నా గుడ్డలు అయిపో ఇయే రెండే రెండు జతలు ఉంటాయి, బనీన్లు, టీ షర్ట్లు, రెండు ప్యాంట్లు. ఇంకా అవి వచ్చేసి సోను అనమాట ఆ పక్కన. ఇంకా ఏడొచ్చేసి ఈరోజు మీరు చూడబోయే మా వీడియో వచ్చేసి ఫ్రిడ్జ్ టూర్, అంటే బీరువా టూర్ అనమాట. అందరూ ఫ్రిడ్జ్ టూరు, బీరు హోమ్ టూరు అవన్నీ తీస్తారు కాబట్టి నేను వచ్చేసి మా బీరువా టూర్ చూపిస్తున్నా ఇవాళ.
నెయ్యందట
పక్క జరుగట జరిగిట కింద వచ్చేసి పాత గుడ్డలు, మరి జాకెట్లు అవి ఉన్నాయి. పోతే ఇంకా ఈ ఈ అర్మర్లు తీయ డబ్బులు అర్మర్లు ఏమన్నా ఉన్నాయనుకుంటారు.
డబ్బులు అన్నీ అయ్యే
ఆ వాటిల్లో ఏముండవు చూడండి, లోపల దేవుని వాగ్దానము ఉండదు. పోతే ఇంకా పైన అంత ఉన్నాయి. ఇగో ఇప్పుడు ఖాళీ చేసినవన్నీ ఈ గుడ్డలే, ఈ కోకలే అనమాట. రెండు ఒక ఈ అర్మర్లన్నీ తీసినవన్నీ కోకలే చూడండి, ఇవే ఆ కోకలన్నీ అంతే కదా.
అయ్యి. నేను పెళ్లి కాక ముందు నుంచి కోకలు తీసుకొని పెళ్ళి అయినాక అయ్యే, పెళ్లి కాకముందు అయ్యే, కొత్తగా ఏం లేవు. కోకలు అంటే కోకలు ఉండవా? ఇంకా ఉన్నాయి సూట్ కేసులు పెట్టినా.
ఎన్ని కట్టేది లేదు ఫ్రెండ్స్, ఎప్పుడో ఒకసారి కట్టేది, ఆడ బాధ అయ్యేది బాధ అంతే. మళ్ళీ కొత్త వాటికి మళ్ళీ కొత్తవి చెప్తే కొత్తవి కావాలా అంటా ఉంటది ఎక్కువ.
తీసి తీసేసుకుంటాడు అయితే నేనేం కట్టుకునేది లేదని తీసి తీసి
ఏదో చెప్పు.
నా జీవితంలో పెద్ద పని ఇదే. ఈ నా మంచం కింద పోయి తీసి అది ఊచిందే.
సో మంచం కింద అంతా దూరి ఆ మంచం కింద అంత కసుపు అంతా ఊడ్చిందంట.
అన్ని పాపా నా పైన మట్టి చూడండి ఎట్లుందో.
అలా వాడినా దొంగ దొంగ.
దొంగ దొంగ పాపా నా మా పైన మట్టి చూడండి.
ఇదేంది మట్టి కావాలి వచ్చింది బీరువాలో.
ఇది వచ్చి పని తీసుకున్న కవర్ ఇది పారైబుద్ది కాక పారైబుద్ది కాక బీరువాలో పెట్టిన. దీంట్లో ఏమి లేదు చూడండి. పేపర్ బాగుంది అయితే దీని మీద ఏదైనా రాసుకోవటానికి పనికి వస్తుంది. ఏబిసిడీలు కాదు,
పాపా
ఆలీచీలు ఏబిసిడీలు రాసుకునే పనికి వస్తుంది. ఇది ఉంచుకోండి,
పాపా నిన్న చూడు పాపా నిన్న పేరు
బాగుంది పేపర్. అమ్మని అమ్మ మాత్రం ఆపు
మాగి
అక్కలే.
ఏ
సో ఇది ఇప్పుడు ఇది ఒక రెండు అయితే మొన్న తెచ్చుకున్నాను అనమాట బనీన్లో తెల్లవి. ఇప్పుడు వేసుకున్నది అదేనమాట, వేసుకోలేదు అల్లది తలుపు మీద ఉంది వేసుకోని చెప్పేసి. కానీ రెండు వాడటం ఇష్టం లేక ఒకటే వాడుతున్నా, ఎందుకంటే తొందరగా పాడైపోతుంది. అందుకని ఒకటి దాపెట్టుకున్నా, ఒకటి సీల్ చేసి వేసుకుంటున్నాను. ఆడ ఇది పడేది తలుపు మీద దగ్గరికి. అది ఒకటి దీంట్లో అనమాట. ఇది వచ్చేసి ఇంకా ఓపెన్ చేయలే, ఎందుకంటే తెల్లగా బాగున్నాయి. మనం పని చేసే వాళ్ళము తొందరగా నల్లగా అయిపోతుంది. ఇవి అలాగానే ఇది ఒకటైతే ఏడు పడేసిన, ఇంకో ఒకటైతే ఓపెన్ చేసాను. ఇంకా రిప్కా అయితే ఎంతో చేస్తాను చూడండి. ఏంది పైన ఎంత చేస్తున్నావు
నేను రేపు ఆదివారము ఈస్టర్ పండుగ అని చెప్పి ఇల్లంతా క్లీన్ చేసుకుందామని అన్ని తీసేసుకుంటా ఉంటున్నా. ఇంకా పని అంటే చాలా పని ఉంటుంది. ఇంకా క్రిస్మస్ ఎట్నో అట్నే ఈస్టర్ కూడా అని ఇంక పని అయితే చేసుకుంటున్నాం. బీరువాలో కూడా అప్పుడప్పుడు ఇంక ఈ మధ్య చర్చిలు జరిగినాయి కదా ఈస్టర్కి ముందు, అంటే ఉపవాసం ఉంటారు, దానికి ఇంక అన్ని కట్టుకొని కట్టుకొని మళ్ళీ అట్ట అట్నే మట్టి అట్నే మడతేసి పెట్టినా.
రేపు దీని పని పాపా పాపా రేపు నీ వెళ్తాను.
అందుకని చెప్పి ఇంక టైం లేదు. ఇంక ఇప్పుడైతే ఇంక అయిపోయినాయి అనమాట ఫోటోలు కూడా.
బాబు పెట్టి వీడే ఊరుకుంటాను
ఇంక ఇప్పుడు ఊరుకునే ఉంటున్నా. పిల్లలకి వచ్చి ఇంక నాలుగు రోజులు లీవులు ఇచ్చేసిండ్రు.
తాకొద్దు ఇది పక్కన.
అందుకని చెప్పి ఇంకా పని చేసుకుందామని అన్ని బయట తీసేసిన.
సో ఈ బాక్స్ మీకు తెలియదు కావాలా, దీంట్లో ఒక వీడియో అయితే ఉంది. ఆ వీడియో షూట్ చేసి అప్లోడ్ చేస్తా, చూడండి, వీడియో బాగుంటుంది. అందుకని ఈ బాక్స్ అయితే రెడీ చేసి పెట్టినా, తీసుకొచ్చి పెట్టినా తీసుకొచ్చి పెట్టినా కానీ వీడియో అయితే చేయలేదు, చెయ్యాలి. ఈ బాక్స్తోనే వీడియో ఉంటుంది మాకు పిల్లలకి ముగ్గురికి, రిప్కా కూడా ఉంటుంది. చూడండి, మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అట్నే చిన్న లైక్ అయితే ఇవ్వండి, చిన్న కామెంట్ కూడా చేయండి.
ఈస్టర్ అరే బాబు బాబు, ఇది వచ్చి నాకు క్రిస్మస్కి జనవరికి అంటే క్రిస్మస్కి తీసుకున్నా కానీ కట్టుకోలేదు, ఎందుకంటే ఇది నాకు గిఫ్ట్గా వచ్చిందనమాట ఈ చీర. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అయితే నాకు క్రిస్మస్కి అయితే తీసిచ్చింది, నేను కట్టుకోవాలి అట్నే పెట్టిన. ఎందుకంటే ఆ టైంకి నాకు జాకెట్ కుట్టేదానికి ఇచ్చినా కానీ వాళ్ళు టైం లేక కుట్టిలేదు, అందుకని ఆ రోజు అది కట్టుకోవాలి. ఈస్టర్కి వచ్చి పొద్దున్నే పది గంటలకు ఉంటుంది కదా, అప్పుడైతే ఇది కట్టుకుంటాను. ఇంకొకటి ఇది వచ్చి ఇంకా మక్క వాళ్ళు అయితే రెండు చీరలు చీరలు వాళ్ళ కాడ బయట వాళ్ళు వస్తే వాళ్ళ కాడ తీసుకొని ఇది నాకు ఒకటి ఇచ్చిందనమాట. ఇట్లాగే రెండు ఉన్నాయి.
బెడ్ జరిపింది.
పప్పేసి
బూత్ చూడండి గైస్, ఇలా వెనకాల ఎంతలా ఉందో.
అది ఇది
మా జరిగమ్మా.
తీయాలన్నయ్యే
అత్తగా యువతలు కదా
సరా
కాక ఎట్టైనా పై నసట అన్న యువతలుగా అవతల వరకు కాలు పట్టుకో నేను అంట.
చూడుగా
అయ్యా ఇటు పెట్టండి జమ్మున
ఏ బెడ్ జరుపుతుండ్రు, బెడ్ జరుపుతుండ్రు.
బాత్రూమ్ వాకింగ్ రాదు.
ఇట్లా.
చూడండి, చేసి చేసి అలసిపోయింది. ఈ బీరువా ఈ మంచము ఒక్క చోట ఉండేది. ఇప్పుడు చూడండి, ఏడున్న బీ ఏడున్న బీరువా ఆ మూలకు పోయింది, ఇట్టున్న మంచము ఇట్టు అడ్డం తిరిగింది. ఈ బీరువా అంటే సో ఇట్ట బీరువా ఇట్టుంటే అంట డబ్బులు వస్తాయంట మన ఇంట్లోకి. అట్నే డోర్లో నుంచి వచ్చి మన బీరువాలోకి వెళ్ళిపోతాయంట. మంచం కూడా ఇట్టుంటేనంట మంచిదంట. ఎవరో ఎవరో టీవీలలో చెప్పినాయి, మా ఎవరో చెప్పినాయి అన్నీ అటు ఇటు మార్చిన వాళ్ళు రావండి, అవన్నీ వస్తాయి. పొద్దున్న నుంచి ఎంత నా ఎంత టైం వేస్ట్ అంటే అంత టైం వేస్ట్. కొంత నష్టం కూడా జరిగింది. ఇదిగో వచ్చి అరిచిన నీళ్ళకి వచ్చింది.
టైం వేస్ట్ నువ్వు చేసింది టైం వేస్ట్.
నువ్వు చేస్తుంటే అట్ట పెడితే డబ్బులు వస్తాయా?
నీకేం టైం వేస్ట్? పండుకొని టీవీ చూసుడు అట్టు పోయితే డబ్బులు వస్తాయా అని కాదు, నా బాధ నాది, నీకెందుకు అవన్నీ?
అట్ట పెడితే డబ్బులు వస్తాయా? ఏంది ఏం బాధ? ఎన్నిసార్లు మార్చింటావు చెప్పు.
అయితే
బీరు ఎన్నిసార్లు మార్చింటావు చెప్పు.
అంతే,
ఎన్నిసార్లు మార్చింటావు చెప్పంటే రెండు మూడు నాలుగు సార్లు మార్చినావు.
రెండు సార్లు భాష, రెండు సార్లే.
ఫస్ట్ ఎట్ట పెట్టింది బీరువా?
ఫస్ట్ తీసుకొచ్చి ఇప్పుడు ఉన్నట్టే ఉన్నదే. నేను మళ్ళీ ఈ పక్క పెట్టి చూసిన, ఇప్పుడు ఇటు తిప్పినమా, అంతే రెండు సార్లే కదా.
ఇప్పుడు మూడోసారి కదా అది. ఫస్ట్ పెట్టింది అట్టనే,
నువ్వు ఈడికి వచ్చినప్పుడు పెట్టింది ఇటు, ఇప్పుడు ఇప్పుడు నేను ముందు ఎట్టున్నది అటు పెట్టింది. మళ్ళీ నేను ఈ పక్క గోడకు పెట్టి చూసిన కుదరలే. మళ్ళీ మరి తర్వాత రెండు సార్లే.
మళ్ళా ఎట్ట పెట్టినవు, మళ్ళీ ఇప్పుడు అట్ట పెట్టినవు. మూడు సార్లు అవ్వాలా? మూడు సార్లు ఫస్ట్ పెట్టింది అట్టనే.
ఇప్పుడు నీకేం నష్టమైంది? నేను పని చేసుకున్నా, నేను మారితే మార్చిండ్రులే.
ఎన్నిసార్లు మారుతావు? ఆ రూములో ఆ రూములో బీరువా మారుతుంటుంది, మంచం మారుతుంటుంది, బీరువా మారుతుంటుంది, మంచం మారుతుంటుంది.
ఇప్పుడు నేనేముంది?
రెండు మూడు సార్లు మార్చింది. వద్దు వద్దు అంటే ఆహా అన్నది. అందుకని ఇవాళ మీతో జీపీయాలని నేను వీడియో తీస్తున్నా. ఇప్పుడు మీ సారి మీకు జీపీయాలని ఎన్నిసార్లు మారుతుంటుందో పదిసార్లు మీకైతే చూపిస్తుంటా, చూస్తా ఉండండి. ఆడ ఉండకూడదు ఏడు ఉండాలంటే ఇంకా మా ఎమ్మటి మారి దిగుతుంటుంది, ఏడు ఉండకూడదు ఆడ ఉండాలంటే మళ్ళీ ఎమ్మటి మారి దిగుతుంటుంది. ఎవరన్నా వచ్చి అట్టు పెట్టుకోవాలా ఇటు పెట్టుకోవాలా మంచం పట్టేసుకోవాలంటే అది మారుతూ ఉంటుంది.
ఏం కాదులే, నా నా బాధ నాది. ఎందుకంటే మాకు ఇంట్లో డబ్బులు ఉండవు, మాకు పనికి పాడు అది ఒకటి. పనికి బాకపోతే ఇంకా ఆపబాకు, ఆపుతుడు ఈ చేతిలో.
ఆపలేదు, ఎందుకు ఆపేది చెప్పు.
అదే పనికి పోకుండా అయితే ఇంట్లో ఉంటాడు, డబ్బులేమో ఉండవు. నాకేమో సరే అందరి ఇళ్ళల్లో బీరువాళ్ళు ఇటు తిప్పి పె
కజ్జేస్తుడు మా కజ్జేస్తుడు.
కా పని ఉంటే పని ఉంటే పనికి పోతారు, పని లేకపోతే ఎట్ట పోతారా?
పెట్టాలి అది అట్నే. పని ఉంటే పని లేకపోయినా ఎవరన్నా అడిగి పోదామని లేదు.
పని ఉంటే పనికి పోతారు, పని లేకపోతే ఎట్ట పోతారు?
ఆ టీవీ చూసుకుని పండుకొని చూస్తుంటారు. అందుకు నేను అందరు ఇళ్ళ
నువ్వు బీరువాళ్ళు ఆ మంత్ర ఆ మూలకి ఈ మూలకి తిప్పుతుంటే సరిపోతుందా?
ఇటు ఈ బీరువాలు ఇటు ఇటు తిప్పి పెట్టుకున్న వాళ్ళందరూ బాగున్నారు.
డబ్బులు వస్తాయా? ఎవరు చెప్పింది నీకు?
అందుకని చెప్పి నా బాధ నాతో నేను అటు పెట్టుకున్నా.
అట్ట బీరువా ఎట్టుండకూడదు అట్టుండాలా అట్ట ఉండకూడదు ఇట్టు ఎవరు చెప్పింది?
అంటే అంటే ఇప్పుడు నువ్వు పనికి బాగున్న దాన్ని బట్టి డబ్బులు లేవంటవా, లేదంటే మీ బీరువాలు అటు
పని లేదు కాబట్టి డబ్బులు లేవు అంతేగాని ఇప్పుడు సరే అది బీరువా పెట్టింది, రేపటి నుంచి డబ్బులు వస్తాయా?
పనికి బా ఏడ లేదు.
అడిగి పో అడిగి పోవాలంటే ఎవరైనా పిలిస్తే కదా.
ఎప్పుడు ఎప్పుడు వస్తాయి.
సరే ఆడ పెడితే డబ్బులు వస్తాయా? సరే పో. ఫ్రెండ్స్ మీరు కూడా అట్నే పెట్టుకోండి, బీరువా ఇటు పెట్టుకోండి రూములల్లో, ఆ మాత్రం డబ్బులు వస్తాయంట.
అట్లా పెట్టుకోండి. నాయాల పనికి పోకుండా ఇంట్లో ఉండండి.
పనికి మనం పోవాలా, పని చేసుకుంటే డబ్బులు వస్తాయి. కానీ బీరువాలో అట్ట ఉండకూడదు, మంచాలు ఇట్ట ఉండకూడదు అని మార్చుకుంటే డబ్బులు రావు.
మరి నువ్వు పనికాడ తెంగేది ఎందుకు
బీరువాల నిండిపోతే.
పని లేదు, లేదు పని చేసే వాళ్ళందరూ అంటే వాళ్ళ
లేదని కాకు. చేసేళ్ళందరూ చేసేళ్ళందరూ అంటే నీకొక్కడికి ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళకే పని లేదా, లేదంటే అందరికి రాకపోతే మళ్ళీ ఒక నెల దాకా చూస్తా, మళ్ళీ తిప్పుతా.
అలా
నీదేం పోయిందంటే తిప్పుతురా.
ఏ అత్త ఎన్నిసార్లు ఎన్నిసార్లు ఏ ఎన్నిసార్లు రా
మా బాధలు మాకు బాగుండేంత
థౌసండ్ అయినా బాబు
థౌజండ్
ఎన్నిసార్లు అయినా తిప్పుతూనే ఉంటావు. నీకు అదెందుకు, నీకు ఎందుకు? నిన్నేమన్నా తిప్పమని నిన్ను పిలిస్తే నువ్వు అడిగినా సరే కదా, ఎన్నిసార్లు అయినా తిప్పుతాం, పది సార్లు అయినా మూల మూలకని తిప్పుకుంటాం
ఎన్నిసార్లు తిప్పుతావు అట్ట పెట్టుకుంటే డబ్బులు వస్తాయని. మూలలో ఉన్నాయి డబ్బులు.
అంతే.
ఉన్నదాన్ని ఉన్నికుండా తిప్పుతా ఉంటుంది గర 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 గర.
నువ్వు పనికి పోకుండా తిప్పుతేదంటే
ఇదిగో ఏడాస్తుందంట మంచం, ఏడాస్తుందంట, ఏడాస్తుందంట మంచం.
అది మటు మళ్ళా ఆడే.
సర్రా ఇంక పోదాం.
నువ్వు లేదు.
తాతయ్య.
సో గాయస్ ఇదండి మా వీడియో ఇవాళకి. ఇక చూడండి మా మంచము బీరువాలు అయితే మారుతూ ఉంటాయి.
మూడు రోజుల నుంచి అయితే పనికి పోలేదు, ఇంట్లో ఏమో రూపాయి సెల్లుకి లేదు.
ఇంకా మంతన ఇంకా అట్టుంటేనంట డబ్బులు వస్తాయంట, ఇట్టుంటే డబ్బులు రావంట.
అందుకని చెప్పి నేను బాగాలేదు. నేను
మనం పనికి పోయి కష్టపడి సంపాదించుకుంటేనే డబ్బులు వస్తాయి.
బోలు కష్టము.
పని ఉంటే పనికి పోతాము, లేకపోతే ఆడ నుంచి పోతాము అనేది తెలియటం లేదు వీళ్ళకి.
యా నుంచి పోతారంటే నీకు తిప్పు,
నేను చెప్పండి మాట్లాడతాను.
యా నుంచి పోతారంటే మూడు రోజుల నుంచి పని లేకపోతే ముగ్గురు పిల్లలు పెట్టుకొని ఏం తినాలి?
సో అంతేనండి ఇంకా. ఓకే బాయ్. మా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye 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 bye.